హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మొదటిసారిగా 25K subscribers అయితే వచ్చేసిందండి. సో ఈ 25K వచ్చిన సందర్భంగా నేనైతే ఒక మంచి యాక్టివిటీ అయితే చేసేస్తున్నానండి. లైఫ్ లో అందరికీ ఇంపార్టెంట్ ఎవరండి? మన అమ్మ నాన్న అండి. ఆ తర్వాత మనకు నచ్చిన వ్యక్తి కొంతమంది ఉంటారండి. అందులో అమ్మ నాన్న పేర్ల మీదుగా మరియు మా హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నయ్య గారు అంటే చాలా చాలా ఇష్టం అండి. అందువల్ల ఈ రోజు అయితే నేను అమ్మ నాన్న పేర్ల మీదుగా మరియు నందమూరి బాలకృష్ణ అన్నయ్య పేరు మీదుగా అయితే food డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నాను. ఎంతమంది రోడ్లు అనాథలు ఇలా చాలా మంది ఉన్నారండి. అందువల్ల ఒక మంచి కార్యక్రమం చేద్దామనేసి అయితే ఈ రోజు అయితే వచ్చేసాను. సో అమ్మ నాన్న హెల్త్లు మరియు నందమూరి బాలకృష్ణ అన్నయ్య గారి హెల్త్లు కూడా ఆ భగవంతుని కోరుకుంటూ మంచిగా ఉండాలని మంచి మంచి కార్యక్రమాలు వాళ్ళు కూడా చేస్తున్నారు. సో అందువల్ల ఈ రోజు అయితే నేను food డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేస్తున్నా. ఇక మనమైతే చేసేద్దాం మరి.
ఇది మా బాలకృష్ణ అభిమానంతో ఈరోజు బాలకృష్ణ గెలిచిన సందర్భంగా నేనైతే బాలకృష్ణ సందర్భంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను.
హైదరాబాద్ ఆయన.
హైదరాబాద్ తినండి.
గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నాను ఆయన, ఒంట్లో బాగాలేక.
అవునా? ఏ ఊరు మీది?
మాది హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి ఇక్కడ ఎందుకు వచ్చినారు?
ఒంట్లో బాగాలేదు కదా, గుళ్ళు గుళ్ళు చల్లగా ఉంటున్నాయి.
Okay okay. అదే కొంచెం భోజనం. ఓకే.
ఏమంటే టీ తాగమని
అవునా?
ఈ వర్షాయి పని ఆ వర్షాయి పని టీ అడిగితే నేను వాళ్ళకి.
ఓకే ఓకే. తినేయండి కడుపుగా.
ఇలా ముందుకు వచ్చేసి ఇక చూస్తే ఇక్కడ పిచ్చాయన ఉన్నాడండి. సో చాలా ఆకలిగా ఉంది, నాకు food పెట్టండి అంటే మేమైతే ఇచ్చాము. చేతికిచ్చినా కూడా తీసుకోకుండా అక్కడ పెట్టేసి వెళ్ళండి అన్నాడండి.
సో ఫ్రెండ్స్, ఇంకా మనం ముందుకెళ్తే అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఉంది. అక్కడ కూడా చాలా మంది అనాథలు ఉన్నారు. సో వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేద్దాం మరి food. అంతేగా ఇంకా ముందుకున్నారు కదా భూమి. సో నా ఫ్రెండ్, నా చోట ఫ్రెండ్ అబ్బాయి హిందూపూర్ భూమిక్ అని. సో మంచి సపోర్ట్ ఇస్తున్నాడు. యూట్యూబర్కి మంచి సపోర్ట్ ఒకరికొకరు. ఇది తీసుకొని పట్టు.
అమ్మని కొట్టిస్తావా? తినేయండి పెద్ద ఆయన పాపం. తినేయండి. ఓకే.
నాకైతే చాలా చాలా బాధగా ఉందండి. ఎంతోమంది అనాథలు బయటకు వస్తున్నారు, ముసలి వాళ్ళు అమ్మా నాన్న వదిలేయడం వల్లే వస్తున్నారు. సో దయచేసి మీ అమ్మ నాన్న హ్యాపీగా చూసుకోండి ఇంట్లో.
ఆయనకి తినండి. బాలకృష్ణ గెలిచిన సందర్భంగా food డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం మేము. తినేయండి. ఇంకో ఇంకో తీసుకునేది తినేయండి. సందర్భంగా మేము చేస్తున్నాం మంచి పనులు.
మన బాగుంటే మనం బాగుంటాం కదా.
ఉం?
మన బాగుంటే మనం బాగుంటాం కదా.
బాలయ్య బాగుంటే మనం బాగుంటాం.
అదే కదా.
అదే జై బాలయ్య అంతే. ఉంది అంతా బాగా చేయండి.
చాలా పని చేసావు.
నేను ఒక యూట్యూబర్.
ఏం చేసావు?
అది కాదు, మామూలుగా నేను ఒక యూట్యూబర్. సో యూట్యూబ్ లో మనం సక్సెస్ అయిన సందర్భంగా మనం ఈ రోజు food డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం బాలయ్య పేరు మీద, మా అమ్మ నాన్న పేరు మీద.
మంచి పని చేస్తారు.
మంచిది.
జై బాలయ్య.
అంతే. సో ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది కదా భూమిక్?
అన్న.
సో మొత్తానికి food డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేసామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంతో మంది అనాథలు అన్నం తినక ఆకలితో ఉన్నారు కదా చాలా మంది.
అన్న.
సో మొత్తానికి అయితే ఒక మంచి కార్యక్రమం చేసామనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసిన హిందూపూర్ భూమిక్ అండి, సో యూట్యూబ్ ఛానల్లో, సో తను కూడా సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నా. ఆ అబ్బాయి ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ప్లీజ్ సపోర్ట్. నాకైతే food డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఫుల్ సపోర్ట్ చేశాడు. Thank you so much brother. మంచి మంచి కార్యక్రమాలు చేద్దాం మొత్తం హిందూపూర్లో. జై బాలయ్య, జై బాలయ్య, Thank you.
జై బాలయ్య, జై బాలయ్య.